Hello friends, welcome to my channel. మన డిఎస్సి అభ్యర్థులకు బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనే మనం చెప్పుకోవాలి. టుడే ఆంధ్రప్రభ నుంచి డిఎస్సి గురించి అయితే ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. సో అదేంటో తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మన వీడియోస్ని ఒకసారి చెక్ చేయండి. నేను అన్ని సబ్జెక్టు గురించి ప్రాక్టీస్ వీడియోస్ చేస్తున్నాను. సో అలాగే క్లాసులు కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అవన్నీ మిస్ కాకుండా ఉండేందుకు సబ్స్క్రైబ్ అవ్వండి, మన వీడియోని లైక్ చేయండి. సో ఇదే ఆ న్యూస్ మన ఆంధ్రప్రభలోనైతే పబ్లిష్ చేయడం జరిగింది. సో చూడండి, వచ్చే నెలలో డిఎస్సి అనే హెడ్డింగ్తో ఇవ్వడం అయితే జరిగింది. వచ్చే నెలలో డిఎస్సి పదివేల పోస్టులతో నోటిఫికేషన్, ఈ ఏడాది తొమ్మిది వేల మంది రిటైర్ రిటైర్మెంట్. చూడండి ఫ్రెండ్స్, ఈసారి ఆంగ్ల కంప్యూటర్ పరిజ్ఞానంపై పరీక్ష. ఆంగ్ల పరిజ్ఞానం అనగా అని చెప్పాం కదా, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుందని చెప్పుకోవడం జరిగింది కదా ముందు నుంచే వార్తల్లోన. చూడండి, వచ్చే నెలలో అనగా ఫిబ్రవరిలోన మనకి డిఎస్సి ఉండే అవకాశం ఉంది. చూడండి, పదివేల పోస్టులతో నోటిఫికేషన్ వచ్చే అవకాశము. అలాగే ఈ ఏడాది ఎంతమంది అనగా తొమ్మిది వేల మంది రిటైర్మెంట్ అనేది అవబోతున్నారు. సో వారన్ వారు రిటైర్మెంట్ అవుతున్న ప్లేస్లోనే కొత్తగా భర్తీ చేయడానికి అయితే ప్రభుత్వం అనేది సన్నాహాలు చేస్తుందనేసి మనం ఈ విధంగా అర్థం చేసుకోవచ్చు. ఇంతకుముందు పేపర్లోనే వచ్చిందంటూ ఏదో మూడు వేలతో డిఎస్సి ఉండొచ్చు అనేసి పేపర్లో అయితే రావడం జరిగింది కదా. సో దాని తర్వాత వచ్చిన న్యూస్ ఇది కనుక ఇది మనము ఖచ్చితంగా నమ్మవచ్చు అనేసి నేను భావిస్తున్నాను. చూడండి, పదివేల పోస్టులతో నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. కింద చూసుకుంటే మెయిన్ హెడ్డింగ్స్ చూడండి, మెయిన్ ఇంపార్టెంట్ ఇవే. రెండు వేల ఇరవై ఆరులో ఉద్యోగ విరమణ చేయనున్న ఉపాధ్యాయుల వివరాలు సుమారుగా అన్నాడు సుమారుగా అన్నాడు. ఇంకా ఈ సంఖ్య అనేది పెరగచ్చు లేదా తగ్గవచ్చును. సో ఇదే సంఖ్యతో ఉంటుందని మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము. చూడండి, మొత్తం sgt వచ్చేసి ఆరు వేలు, స్కూల్ అసిస్టెంట్లు వచ్చేసి తొమ్మిది వే మూడు వేలు, పీజీటీలు వచ్చి పీఈటీలు వచ్చేసి ఐదు వందల మంది, మొత్తము తొమ్మిది వేల ఐదు వందల ఖాళీలు అయితే ఇక్కడ పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఎంతవరకు వాస్తవంగా మనకి ఈ విధంగానే వస్తుందా లేదా పెరగవచ్చునా లేదా తగ్గవచ్చు అనేది మనము ముందు ముందు మనం తెలుసుకోవచ్చును. సో గవర్నమెంట్ అనేది తలుచుకుంటే ఎప్పుడైనా నోటిఫికేషన్ ఇవ్వచ్చు, అలాగే ఇవ్వకుండా కూడా ఉండవచ్చు. సో మనము ముందు జాగ్రత్తగా ఏం చేయాలంటే మనము నోటిఫికేషన్ ఇచ్చే ముందు ఆల్రెడీ రివిజన్ చేసి ఉండాలి అని నేను ముందు నుంచి చెప్పడం జరుగుతుంది. కనుక మీరు ఎవరు అశ్రద్ధ చేయొద్దు. ఇప్పటి నుంచైనా కొద్దిగా వాయు వేగంతో చదవడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను. వచ్చే నెలలో డిఎస్సి అన్నాడు కదా, ఇప్పుడు చూసుకుంటే.
వచ్చే నెల మొదటి వారమైనా లేదా చివరి వారమైనా రావచ్చు. సో వచ్చినా సరే మనకి ఎగ్జామ్స్ అనేవి ఒక వన్ మంత్ కానీ టూ మంత్స్ కానీ మనకి గ్యాప్ అయితే ఉండడం జరగవచ్చును. ఎందుకంటే మధ్యలోన ఈ ఇంటర్వల్ ఎగ్జాము, అలాగే టెన్త్ వాళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది కదా. సో వాళ్ళు ఎగ్జామ్స్ అయిపోయాకే మన ఎగ్జామ్స్ అనేది నిర్వహించవచ్చును. అట్లాగే మనకి స్థానిక ఎన్నికలు కూడా ప్రభావం కూడా పడవచ్చు అనేసి నా భావన. ఓకే, ఎందుకంటే ఈ సర్పంచ్లు వచ్చేసి ముందు ముందు రెండు మూడు నెలల్లోనే వాళ్ళ పదవి అనేది ముగుస్తుంది కనుక మనకి స్థానిక ఎన్నికల గురించి అయితే మనకి అలసలు చేస్తుంది కదా న్యూస్. సో ఆ న్యూస్ కూడా నిజమయ్యే అవకాశాలు లేకపోలేదు కనుక మనము చాలా జాగ్రత్తగా చదువుకుంటామనేసి మరీ మరీ తెలియజే తెలియజేయడం జరుగుతుంది. సో మన ఛానల్ అనేది మీకు ఉపయోగపడుతుంది, ఒకసారి చెక్ చేయండి మన వీడియోస్ని. సో పీడిఎఫ్లు ఉన్నాయి, అలాగే ప్రాక్టీస్ వీడియోస్ ఉన్నాయి, అలాగే కొన్ని కొన్ని కోడింగ్ క్లాసులు చెప్పడం జరిగింది. సో అవన్నీ ఒకసారి చెక్ చేయండి, మీకు నచ్చుతుంది. ఖచ్చితంగా మీ డిఎస్సి జర్నీలోన మన ఛానల్ నుంచి వన్ పర్సెంట్ అయినా ఉపయోగపడుతుంది అనేసి నా ప్రగాఢమైన నమ్మకం ఉంది. సో కనుకనే ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారని మరీ మరీ తెలియజేయడం జరుగుతుంది. సో దయచేసి అందరూ వినియోగించుకోండి ఫ్రెండ్స్. ఓకే, నేను మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. సో అంతవరకు అందరికీ ఆల్ the best. జై హింద్.